ఏంటి అలా చూస్తున్నారు? యాక్చువల్లీ నేను వెళ్ళిన ప్రతి ప్లేస్లో అక్కడే టేస్ట్ చేసేవాడిని. సో మన సత్యబాబు బిర్యానీ పాయింట్ దగ్గర చాలా అంటే చాలా హెవీ క్రౌడ్ ఉంది. సో అందువల్ల అక్కడ కొంచెం డైనింగ్ ప్రాబ్లం అవడం వల్ల నాకు మన బ్రదర్ వచ్చేసి bucket biryani ఇచ్చారు. సో bucket biryani టేస్ట్ చేస్తాను. సో నాతో పాటు నా ఫ్రెండ్ ఉన్నాడు రంగా. హాయ్ రంగా.
హాయ్ అన్న.
మన వాళ్ళకి ఒకసారి హాయ్ చెప్పేసి.
హాయ్.
సో మన ఫ్రెండ్స్ కానీ వస్తున్నారు. సో ఇప్పుడైతే వాళ్ళు వచ్చేసరికి లేట్ అవుతుంది కదా, మనం ఒకసారి టేస్ట్ చేసేద్దాం.
అవును.
సో బిర్యానీతో పాటు రైతా ఇచ్చారు. వావ్. అలాగే చేపల పులుసు అనమాట. మన హైదరాబాద్లో ఎక్కడ ఎవరి దగ్గర బిర్యానీలో చేపల పులుసు దొరకదు. సో వాళ్ళు మన సత్యబాబు బిర్యానీ పాయింట్ వాళ్ళు చేపల పులుసు ఇచ్చారు. అలాగే మనకి ఆనియన్స్ కానీ ఇచ్చారు. సో వావ్, ఈ పక్కన పెట్టేద్దాం. వావ్,
ఓ
బిర్యానీతో పాటు మనకి ఫైవ్ ఎగ్స్ ఇచ్చారు, అలాగే ఫైవ్ లెమన్స్ ఇచ్చారు. సో బిర్యానీ ఫ్రై పీస్ పైన ఉంది, అలాగే రైస్ ఉంది, మళ్ళీ కింద ఫ్రై పీస్ ఉంది. సో స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది.
చాలా బాగుంది.
రంగా ఎలా ఉంది స్మెల్?
సూపర్ సూపర్ అన్న.
ఎలా వస్తుంది?
స్మెల్ సూపర్గా ఉంది. ఐటమ్స్ కూడా చాలా బాగా ఇచ్చారు.
చాలా బాగా ఇచ్చారు కదా.
అండ్ క్వాంటిటీ చాలా ఎక్కువ ఉంది.
సో మనకి వాళ్ళ దగ్గర స్పెషల్ ఏంటంటే అండి jumbo bucket biryani అనమాట ఇది.
Jumbo bucket biryani
Jumbo bucket biryani. So ఇది నాకు తెలిసి మనం ఒక సిక్స్ సెవెన్ నెంబర్స్ తినొచ్చు. కొంచెం హెవీగా తినే వాళ్ళు అయితే ఒక four members full five members వరకు అయితే ఓకే.
four five members వరకు ఓకే. ఓకే
అవునవును. సో ఇంకెందుకు మన ప్లేట్లలో పెట్టేసి రంగా.
ఓకే.
ఎగ్స్ ఇచ్చారు, ఎగ్స్ బాగా ఆయిల్లో ఫ్రై చేశారు.
చాలా బాగా ఇంటి ఫుడ్ లానే ఉంది మొత్తం.
స్మెల్ అయితే ఇంటి ఫుడ్లా వస్తుంది కదా.
ఇంటి ఫుడ్ లాగానే వస్తుంది.
సో ఆ ఫ్రై అయితే ప్లేట్లో పెట్టేసి.
మన హోమ్ ఫుడ్ చాలా రేర్గా ఈ స్మెల్ వస్తాయి బయట బిర్యానీస్, కానీ ఇది మాత్రం చాలా మన హోమ్ ఫుడ్ లానే వస్తుంది.
ఓకే. సత్యబాబు గారి దగ్గర bucket biryani, jumbo bucket biryani అంటే సో ఇదే క్వాంటిటీ వస్తుంది అనమాట. ఒక సిక్స్ సెవెన్ నెంబర్స్ తినొచ్చు.
అవును,
మనకి టేస్ట్ చేయడం ఎందుకు, నీకోసం అది పని తెస్తా అక్కడి నుంచి.
<laughs>
చికెన్ తీస్తుంటే కొద్ది చాలా వస్తుంది.
చాలా చాలా వస్తుంది. అదే అంటున్నా, ఇలా క్వాంటిటీ చాలా రేర్గా ఇచ్చారు.
వావ్,
వావ్, చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా హెవీగా ఈ క్వాంటిటీ మన హైదరాబాద్ బిర్యానీస్లో ఎక్కడ ఇంత క్వాంటిటీ ఇచ్చేది లేదు.
పర్లేదు.
సత్యబాబు గారి బిర్యానీని మన ప్రేక్షకులందరూ కూడా టేస్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
సో మా రంగా ఈ స్మెల్కి మంచి ఎగ్జైట్మెంట్ అయిపోయాడు, ఫిదా అయిపోయాడు.
ఫిదా అయిపోయినా.
సో అందుకే మాటలు అలా వచ్చేస్తున్నాయి. సో ఖచ్చితంగా మీరైతే ఒకసారి టేస్ట్ చేయండి.
అవును, చాలా నేనైతే ఫస్ట్ టైం.
చాలామంది ఫస్ట్ టైం కదా, స్మెల్ చాలా బాగా వస్తుంది.
చాలా బాగుంది, హోమ్ ఫుడ్ లాగా ఉందని ఇందాక చెప్పా కదా
చాలామంది చెప్పారు ఒకసారి టేస్ట్ చేయండి టేస్ట్ చేయండి అని, సారీ ఒకసారి వెళ్ళి చేయండి అని.
వచ్చేద్దాము
సో స్మెల్కి నాకైతే ఇప్పుడే నోరు ఊరుతుంది. సో చూస్తాను,
కొంచెం. సూపర్ అన్న,
చాలా అంటే చాలా బాగుంది. అలాగే కొంచెం స్పైసీగా ఉంది,
కొంచెం స్పైసీ ఉంది కానీ చాలా బాగుంది.
చాలా బాగుంది. ఆ ఫ్లేవర్ ఇలానే తెలుస్తుంది. ముక్కను ఒకసారి టేస్ట్ చేస్తాను, చికెన్ ముక్కను టేస్ట్ చేస్తున్నాను. వావ్, మసాలా అంత ఘాటు లేకుండా
నార్మల్ మీడియంలో చాలా హోమ్ ఫుడ్ లాగా చాలా బాగుంది.
మీడియంలో చాలా బాగుంది, చాలా టేస్టీగానే ఉంది.
మన ఇంట్లో అమ్మ చేతి వంట తిన్నట్టే ఉంది ఈ బిర్యానీ అయితే.
సో చేపల్స్ ట్రై చేస్తున్నా.
ఓకే, నేను కూడా కొంచెం ట్రై చేస్తాను కొంచెం ట్రై చేస్తాను.
రంగా నువ్వు కొంచెం ట్రై చేయరంగా.
ఎప్పుడు
సో చేపల్స్ రైతా ఇచ్చారు, ఆనియన్స్ ఇచ్చారు. వావ్,
నేను కూడా చాలా ఇప్పుడు రేర్గా చూస్తున్నాను అసలు ఫిష్ పులుసు ఇయటం అనేది బిర్యానీలో ఫస్ట్ టైం.
అవునవును చేపల్స్ కానీ చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. సో సత్యబాబు బిర్యానీలో స్పెషల్ చేపల్స్ అనమాట. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు ఎవరైనా వెళ్తే ఒకసారి అయితే అక్కడ టేస్ట్ చేసేయండి. సో ఎగ్ తింటున్నా, బాయిల్డ్ ఎగ్ని ఆయిల్లో ఫ్రై చేశారు.
కానీ చేపలుసు బిర్యానీలో చాలా అంటే చాలా బాగుంది అన్న.
సో ఫైనల్గా ఎలా ఉందంట మా వాళ్ళకి చెప్పు. పట్టుకో ప్లేట్ పట్టుకో.
ఇది సూపర్గా ఉంది బిర్యానీ, హైలైట్. ఈ టేస్ట్ మళ్ళీ ఎక్కడా తగలలేదు నాకైతే. నేను చాలా బిర్యానీలు టేస్ట్ చేశాను, ఇలాంటి టేస్ట్ ఎక్కడా తగలలేదు.
వావ్ వావ్.
ఓన్లీ హోమ్ ఫుడ్, నా ఇంట్లో నేను తిన్నట్టు ఉంది బిర్యానీ మాత్రం. సూపర్ అన్న, సూపర్.
సో ఇప్పటివరకు వీడియో చూస్తాను మీరందరూ ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మన వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకున్నావు రంగా?
అన్నది కొత్త ఛానల్ venkys food byte. అన్న ఛానల్ని please subscribe and share, like, comment. మర్చిపోకుండా బెల్ ఐకాన్ మాత్రం గట్టిగా కొట్టండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఎన్నో వేయగలుగుతాడు.
సో బెల్ ఐకాన్ కొడితే మీకైతే చాలా నోటిఫికేషన్స్ వస్తాయి, మంచి మంచి వీడియోస్ మీ అందరికీ వస్తాయి కాబట్టి. సో ప్లీజ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ బెల్ ఐకాన్ అయితే కొట్టండి, గట్టిగా కొట్టండి.
గట్టిగా కొట్టండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ అన్న మీకు ఫ్రీగా ఇచ్చేస్తూ ఉంటాడు.
సో ఇలా సో ఈ బిర్యానీ ఇలా తినేస్తూ ఉంటారు, మీరు చూస్తూ ఉంటారు. మీరైతే ఒకసారి sattibabu biryani దగ్గరికి వెళ్ళేసి బిర్యానీ టేస్ట్ చేయండి.
ఫుడ్ పాయింట్ని
అలాగే వాళ్ళ దగ్గర బిర్యానీ కాదండి, చికెన్ పకోడీ చాలా అంటే చాలా బాగుంది. చికెన్ పకోడీ నేను అక్కడ తినేసాను, అది కొంచెం షూట్ చేయలేకపోయాను. చికెన్ పకోడీ చాలా బాగుంది. అలాగే బాదం పాలు ఉన్నాయి. చికెన్ పకోడీ కానీ మీరైతే ఒకసారి టేస్ట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంకెందుకు కావాల్సిన మన వాళ్ళందరికీ బాగా చెప్పేద్దాం.
Bye friends, bye.
Bye bye.